మిత్రులందరికీ నమస్కారం. దయచేసి ఒక్క మాట వినండి. చూశారు కదా ఈ దృశ్యం? విందులు వినోదాల్లో ఎప్పుడూ కనిపించే సాధారణ దృశ్యమే కదా. ఇలా అన్నం వృధా చేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. ఒక్కొక్క ధాన్యపు గింజ ఆహారంగా మారడానికి, అది మన కడుపులోకి రావడానికి రైతన్నలు పడిన శ్రమను ఓసారి గుర్తు తెచ్చుకోండి. అంతెందుకు, ఒక పెళ్లి విందులో, ఒక పెళ్లి వేడుకలో అన్నం పెట్టడానికి పెళ్లి పెద్ద ఎంత శ్రమపడి ఉంటాడు, ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఉంటాడు? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం వృధా చేయకండి. దయచేసి అన్నం వృధా చేయకండి. అది మహాపాపం మిత్రులారా.